అరకులోయలో మాస్ కాపీయింగ్ జోరు, పట్టించుకునేవారు ఎవరు? నామమాత్రంగా సీసీ కెమెరాలు, ర్యాంకులపై మెరిట్ విద్యార్థులలో ఆందోళన. ఈ నెల పద్దెనిమిదవ తేదీన ప్రారంభమైన పదవ తరగతి పరీక్షలలో అరకులోయలో పరీక్ష కేంద్రాల్లో జోరుగా మాస్ కాపీయింగ్ జరుగుతున్నట్లు తెలుస్తోంది.
గతేడాది పదో తరగతి పరీక్షల్లో అరకులోయ మండలానికి సంబంధించి అనేక ఆశ్రమ పాఠశాలలో ఉత్తీర్ణత శాతం దారుణంగా పడిపోవడంతో పాఠశాలల నిర్వాహకులు ఉన్నతాధికారులు ఆగ్రహానికి గురయ్యారు. దీంతో ఈ ఏడాది జరుగుతున్న పదో తరగతి పరీక్షల్లో ఏ విధంగానైనా గణనీయమైన ఉత్తీర్ణత సాధించి అధికారుల ప్రశంసలు పొందాలన్న సంకల్పంతో పాఠశాల నిర్వాహకులు మాస్ కాపింగ్కు తెరతీసినట్లు తెలిసింది. అరకులోయ పరీక్ష కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినప్పటికీ అవి నామమాత్రంగానే మిగిలాయని విమర్శలు ఇక్కడ వినిపిస్తున్నాయి. ఇక పరీక్ష కేంద్రాలలోకి మీడియాకు అనుమతి ఇవ్వకపోవడంతో కేంద్రాలలో నిర్వాహకులు ఇష్టారాజ్యంగా వారిస్తే వారి ప్రశ్నలకు సమాధాన పత్రాలు రూపొందించి జిరాక్స్ తీసి ప్రతి విద్యార్థికి కూడా ఇస్తున్నట్లు ఇక్కడ గుసగుసలు వినిపిస్తున్నాయి. అరకులోయ పరీక్ష కేంద్రాల్లో సీసీ కెమెరాల పనితీరుపై కూడా నిఘా పెట్టి సమగ్ర విచారణ జరిపితే అనేక వాస్తవాలు వెలుగు చూసే అవకాశం ఉందని పలువురు అంటున్నారు. పదో తరగతి పరీక్షల్లో మాస్ కాపింగ్ కథనాలపై అల్లూరి జిల్లా విద్యాశాఖ అధికారి బ్రహ్మాజీ ఆంధ్రప్రభ వివరణ కోరగా, ప్రతి పరీక్షలను అత్యంత కట్టుదిట్టంగా నిర్వహిస్తున్నామని, మాస్ కాపింగ్కు తావు లేకుండా సిట్టింగ్ స్క్వాడ్ను కూడా నియమించామని తెలిపారు.